హాయ్ అండి, ఈరోజు మనం రావి చెట్టుని శనివారం మాత్రమే ఎందుకు తాకాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వం క్షీరసాగర మదనం జరుగుతున్నప్పుడు అందులో నుండి కామధేనువు, కల్పతరువు, అమృతము, విషము, లక్ష్మీదేవి, అలాగే వాటితో పాటు జ్యేష్ఠాదేవి కూడా ఉద్భవించింది అంటారు. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని స్వీకరిస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి, నాకంటే పెద్దది జ్యేష్ఠాదేవి, మా అక్కయ్య లక్ష్మీదేవికి ఇంకా పెళ్లి కాలేదు, నేనెలా పెళ్లి చేసుకునేది అని విష్ణుమూర్తితో అంటుంది. అప్పుడు విష్ణుమూర్తి తన భక్తుడైన ఉదాలక మహర్షిని పిలిపిస్తాడు. నీవు జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకోవాలి అని కోరగా ఉదాలక మహర్షి అందుకు అంగీకరించి వివాహం చేసుకుంటాడు. ఉదాలక మహర్షి చాలా నిష్ఠాగరిష్ఠుడు. సంధ్యావందనం, దీపాలు పెట్టడం, సూర్య నమస్కారాలు, యజ్ఞాలు, హోమాలు చేయడం లాంటివి చేస్తూ ఉంటాడు. వీటన్నింటినీ చూసి జ్యేష్ఠాదేవి బోరున విలపిస్తుంది. నేను ఇలాంటి చోట ఉండలేను, యజ్ఞయాగాది క్రతువులు జరిగే చోట నేను ఉండలేను, శుచి శుభ్రము ఉన్న చోట నేను ఉండలేను అని బోరున విలపిస్తుంది. అందుకు ఉదాలక మహర్షి, నేను నీకు ఒక అనువైన చోటుని వెతికి పెడతాను, నీవు ఇక్కడే ఉండు అని జ్యేష్ఠాదేవిని ఒక రావి చెట్టు కింద కూర్చోపెట్టి వెళ్ళిపోతాడు. జ్యేష్ఠాదేవి విలపిస్తూ ఉంటుంది. అది విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి వినిపిస్తుంది. వెంటనే విష్ణుమూర్తి దిగివచ్చి, నీవు ఈ చెట్టు మొదట్లో నివాసం ఉండుము, నేను నీకు రక్షణగా ఉంటాను, లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ నీపై ఉంటుంది. రావి చెట్టును మామూలు రోజులలో ఎవ్వరూ తాకకూడదు, ఒక్క శనివారం మాత్రమే రావి చెట్టుని తాకవచ్చు, లక్ష్మీదేవి కృప నీపై ఉంటుంది అని వరమిచ్చి విష్ణుమూర్తి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయండి. Thank you for watching.